Hello friends, welcome back to my channel. Friends, YouTube సిరీస్లో భాగంగా రెండో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చిన. యూట్యూబ్ సిరీస్లో ఫస్ట్ వీడియో YouTube ఛానల్ ఏ విధంగా క్రియేట్ చేయాలనేసి ఒక వీడియో చేశాను. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఇంకా చూడకపోతే ఆ వీడియోని అయితే చూసేయండి. ఇక సెకండ్ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసిన తర్వాత మనం తొందరగా యాడ్సెన్స్ని ఏ విధంగా అప్రూవల్ చేసుకోవాలని చెప్పేసి ఒక ఆరు పాయింట్లు అయితే ఉన్నాయి. ఆ ఆరు పాయింట్ల గురించి నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ ఆరు పాయింట్స్ని మీరు ఫాలో అయినారంటే మీకు తొందరగా యాడ్సెన్స్ అనేది అప్రూవల్ అవుతుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినాక చాలామంది ఏమనుకుంటారంటే యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేస్తే సరిపోతుంది, మనకు వాచ్ టైం వచ్చేస్తుంది, అలాగే సబ్స్క్రైబర్స్ వస్తారు, యాడ్సెన్స్ అప్రూవల్ చేసుకుంటాం అని అనుకుంటారు. అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. వీడియోస్ అప్లోడ్ చేసినంత మాత్రాన వాచ్ టైం అయితే రాదు. ఎందుకోసం అంటే వ్యూస్ రావాలి కదా ఫస్ట్. మరి వ్యూస్ రావాలంటే కొన్ని టిప్స్ అయితే మనం పాటించాల్సి ఉంటుంది. అటువంటి ఆరు టిప్స్ని నేను ప్రిపేర్ చేశాను. ఆ ఆరు టిప్స్లో మొదటిది వచ్చేసి కంటెంట్ is king friends. ఇందులో మూడు పాయింట్లు అయితే ఉన్నాయి. అవేంటంటే plan your content, focus on quality, be consistent. ఈ మూడు పాయింట్స్ మీరు కంటెంట్ is king అనే పాయింట్లో మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్లాన్ your content అంటే మీరు ఏదైతే కంటెంట్ని ఎంచుకుంటారో దానికి తగ్గట్టుగా వీడియోస్ని మీరు ప్లాన్ చేసుకోండి, రీసెర్చ్ చేయండి. రీసెర్చ్ చేసి ఆ వీడియోని క్లియర్గా స్క్రిప్ట్ రాసుకుని ఆ స్క్రిప్ట్ ప్రకారం మీరు వీడియోని అయితే ప్రిపేర్ చేయండి. వీడియోని మంచి క్వాలిటీలో తీయండి. వీడియో క్వాలిటీ లేకపోయినా ఆడియన్స్ అయితే అట్రాక్ట్ అవ్వరు. వీడియో క్వాలిటీ ఉండాలి, అలాగే ఆడియో క్వాలిటీ కూడా ఉండాలన్నమాట. ఆడియో క్వాలిటీని వీడియో క్వాలిటీని ఏ విధంగా చేయాలని చెప్పేసి నేను నెక్స్ట్ ముందు వచ్చే వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎటువంటి సాఫ్ట్వేర్లను వాడాలి, ఎటువంటి యాప్స్ని వాడాలి, ఇవన్నీ నేను ముందు వచ్చే వీడియోలో చెప్తానమాట. సపరేట్ సపరేట్ చేస్తాను, ఒకే వీడియోలో లెంత్ అయిపోతుంది కాబట్టి. అలాగే మీరు చేసే వీడియోస్ ఏవైతే ఉన్నాయో కన్సిస్టెంట్గా అప్లోడ్ చేయండి, గ్యాప్ ఇవ్వద్దు వీడియోకి వీడియోకి మధ్యలో. మీరు చేసే వీడియోస్ని షెడ్యూల్ రూపంలో అప్లోడ్ చేయండి. ఖచ్చితంగా మీరు వీడియోస్ని కన్సిస్టెంట్గా రెగ్యులర్గా మీరు అప్లోడ్ చేస్తూ ఉండండి. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే బ్రాండింగ్ అండ్ ప్రెజెంటేషన్. ఇందులో కూడా మూడు పాయింట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవేంటంటే channel art and banner, intros and outros, channel trailer. ఈ వీటిని మీరు క్రియేట్ చేసుకోండి. ఆర్ట్ అండ్ బ్యానర్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మీరు ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసినప్పుడు అక్కడ వాళ్ళకి సంబంధించిన ఒక బ్యానర్ కనిపిస్తుంది. ఈ విధంగా మీరు కూడా సెట్ చేసుకోండి. మీ ఛానల్లో ఏదైతే మీరు కంటెంట్ అందిస్తున్నారో ఆ కంటెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. అందులో సింపుల్గా తెలిసిపోయేటట్టు ఆ బ్యానర్ని అయితే ఎడిట్ చేయండి. ఇదే విధంగా ఎడిట్ చేయాలని చెప్పేసి ముందు వీడియోలో చేస్తాను నేను. అలాగే ఇంట్రోస్ అవుట్రోస్ని కూడా పెట్టండి. మీరు చూసినట్టయితే కొన్ని వీడియోస్కి ఇంట్రోస్ అలాగే అవుట్రోస్ వస్తుంటాయి వాళ్ళ ఛానల్కి సంబంధించి. వీటిని కూడా మీరు ఎడిట్ చేసుకోండి, లేదా ఎవరైనా ఎడిటర్ ఉంటారు కదా వాళ్ళ చేతైనా మీరు ఎడిట్ చేయించుకోండి. ఈ ఇంట్రోస్ అవుట్రోస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీ ఛానల్కి ఒక క్వాలిటీ అనేది ఉంటుంది, ఒక బ్రాండ్ అనేది ఉంటుంది. కాబట్టి వీటిని కూడా చేయించుకోండి. మీరు ఎవరైనా ఇంట్రోస్ కానీ థంబ్నైల్స్ కానీ ఏవైనా మీరు డిజైన్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేయించుకోవాలనుకుంటే కన్నా నేను కింద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే మేము మీకు వెంటనే రిప్లై ఇస్తామన్నమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే రీజనబుల్ ప్రైస్లోనే మేము చేసేస్తాం. అలాగే ఫైనల్గా ఛానల్ ట్రైలర్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ ట్రైలర్ని కూడా మీరు ఎడిట్ చేయించుకోండి. ఎందుకోసం అంటే ఎవరైనా మీ ఛానల్ని ఓపెన్ చేశారంటే వాళ్ళకి మీ యొక్క ఛానల్కు సంబంధించిన ట్రైలర్ ఆటోమేటిక్గా ప్లే అయ్యేటట్టు సెట్ చేసుకుంటే వాళ్ళకి కొంచెం అట్రాక్ట్ అవుతారనమాట. కాబట్టి ఛానల్ ట్రైలర్ కూడా కొంచెం ఇంపార్టెంట్ కాబట్టి ఇది కూడా మీరు క్రియేట్ చేసి పెట్టుకోండి. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే ఆప్టిమైజింగ్ ఫర్ డిస్కవరీ. ఇందులో కూడా మూడు పాయింట్స్ అయితే ఉన్నాయి. S E O for YouTube, thumbnails, eye catching thumbnails, end screen and cards, వీటిని సెట్ చేసుకోవాలి. మీరు ఎస్ఈఓ గురించి పూర్తిగా తెలుసుకోండి. మీరు యూట్యూబ్లో తొందరగా సక్సెస్ అవ్వడానికి ఈ ఎస్ఈఓ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎస్ఈఓ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అంటారు దీన్ని. దీని గురించి పూర్తిగా తెలుసుకోండి. నేను దీని గురించి ముందు వచ్చే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత I catching thumbnails. Thumbnails అనేవి చాలా ఇంపార్టెంట్ యూట్యూబ్లో వీడియోలు చేసే వాళ్ళకి. ఎందుకోసం అంటే మీ వీడియో లోపల ఎంత క్వాలిటీగా చేసినా మీ థంబ్నైల్ బాగాలేకపోతే అది ఎవరు ఓపెన్ చేయరు, దానికి వ్యూస్ అనేది రావన్నమాట. కాబట్టి థంబ్నైల్ చాలా ఇంపార్టెంట్. వీటిని మీరు డిజైన్ చేసుకోండి, మంచిగా నేర్చుకోండి. నేర్చుకోలేని అనుకున్న వాళ్ళు ఒక డిజైనర్ చేత చేయించుకోండి. థంబ్నైల్స్ని నీట్గా అట్రాక్టింగ్గా చేయించుకోండి. దానివలన మీకు వ్యూస్ చాలా బాగా వస్తాయి, గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మీకు థంబ్నైల్స్ కావాలన్నా నేను చేసిస్తాను. మీరు కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. తర్వాత end screens and I cards కూడా సెట్ చేసుకోండి. ఎండ్ స్క్రీన్స్ ఎందుకోసం అంటే మీ ఒక వీడియో నుంచి ఇంకొక వీడియోకి మీ యొక్క వ్యూవర్ ట్రాన్స్ఫర్ అవుతారనమాట. దానివలన మీకు వ్యూస్ ఎక్కువ పెరుగుతుంది, వాచ్ టైం కూడా బాగా వస్తుంది. కాబట్టి ఎండ్ స్క్రీన్స్ని ఖచ్చితంగా పెట్టుకోండి. ఎలా సెట్ చేసుకోవాలో తెలియకపోతే నేను వచ్చే వీడియోలో చెప్తాను. ప్రతిసారి ఇలా చెప్తున్నానని అనుకోకండి. నేను చెప్పే ఈ ఆరు పాయింట్లు సపరేట్ సపరేట్ ఒక వీడియోగా ప్రతి ఒక్క వీడియోని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తానన్నమాట. ముందు వచ్చే వీడియోలు థంబ్నైల్స్ని ఎలా క్రియేట్ చేయాలి, థంబ్నైల్స్ కోసం ఏ ఎటువంటి యాప్స్ని, ఎటువంటి సాఫ్ట్వేర్ని వాడాలి, అలాగే వీడియో ఎడిటింగ్ ఎటువంటి యాప్స్ని వాడాలి, మొబైల్లో ఏ విధంగా చేయాలి, సిస్టంలో ఏ విధంగా చేయాలి, యూట్యూబ్లో చేసే ప్రతి ఒక్క పనిని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు కొన్ని వీడియోలను అయితే రిలీజ్ చేస్తాను ఈ యూట్యూబ్ సిరీస్లో. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నాలుగో పాయింట్ ఎంగేజింగ్ your audience. ఇందులో కూడా మూడు పాయింట్స్ ఉన్నాయి. Respond your comments, contest and giveaways, promotion on social media. ఈ మూడు పాయింట్స్ని గుర్తుపెట్టుకోండి. రెస్పాండ్ your comments అంటే మీ వ్యూవర్ చేసే ప్రతి ఒక్క కామెంట్కి మీరు రిప్లై అయితే ఇవ్వండి. దానివలన వాళ్ళకు ఒక మంచి ఇంటరాక్షన్ అయితే ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకునేందుకు అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. తర్వాత కాంటెస్ట్ అండ్ గివ్ అవేస్ అంటే మీ ఛానల్లో కొన్ని కాంటెస్ట్ని అయితే పెట్టండి, గివ్ అవేస్ అయితే ఇవ్వండి. దానివల్ల సబ్స్క్రైబర్స్ పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గివ్ అవేస్ కూడా చిన్న చిన్న గివ్ అవేస్ ఇస్తూ ఉండండి. మీ వీడియోస్ని సోషల్ మీడియాలో ప్రమోట్ చేయండి. ఫేస్బుక్లో కానీ ఈ విధంగా ఉంటాయి కదా సోషల్ మీడియాస్లో వ్యూస్ అయితే వస్తాయి. ఇంకా ఐదో పాయింట్ వచ్చేసి అనలైజ్ అండ్ అడాప్ట్. ఇందులో రెండు పాయింట్స్ అయితే ఉన్నాయి. ఒకటి ట్రాక్ your performance. మీ పర్ఫార్మెన్స్ని మీరు ట్రాక్ చేసుకుంటూ ఉండండి. యూట్యూబ్ స్టూడియోలో అయితే మీ పర్ఫార్మెన్స్ మొత్తం కనిపిస్తూ ఉంటుందన్నమాట. దాన్ని బట్టి ఏ టైంలో మీ ఛానల్లో వ్యూస్ బాగా వస్తున్నాయి, ఎటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు మీ వీడియోస్ చూస్తున్నారు, ఇవన్నీ ఉంటాయన్నమాట. వీటిని వీటిని బేస్ చేసుకొని వాటికి అనుగుణంగా మీరు వీడియోస్ అయితే చేస్తుండండి. సెకండ్ పాయింట్ ఏంటంటే లెర్న్ ఫ్రమ్ the data. Me data నుంచి మీరు నేర్చుకుంటూ ఉండండి ఏ విధంగా వీడియోస్ చేయాలి, మీకు ఎటువంటి ఆడియన్స్ అయితే ఉన్నారు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు మీ వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు అనేసి వాళ్ళని బట్టి మీ డేటాను బట్టి మీరు నేర్చుకుంటూ ఉండండి, అప్డేట్ అవుతూ ఉండండి ఎప్పటికప్పుడు. ఇంకా లాస్ట్ పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, కీప్ లెర్నింగ్. ఇందులో రెండు పాయింట్స్ అయితే ఉన్నాయి. స్టే అప్ టు డేట్ అనమాట. ఈ పాయింట్లో ఏంటంటే యూట్యూబ్ ఆల్గారిథం ఎప్పటికప్పుడు ఒకేలాగా ఉండదన్నమాట, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. దాని ప్రకారం మీరు కూడా అప్డేట్ అవుతూ ఉండండి, దాన్ని పూర్తిగా తెలుసుకుంటుండండి, మీకు మీరు అప్డేట్లో ఉండండి. సెకండ్ పాయింట్ ఏంటంటే కొలాబరేట్ విత్ అదర్స్ అనమాట. ఇదేం లేదు ఫ్రెండ్స్, మీకు చుట్టుపక్కల ఎవరైనా యూట్యూబర్స్ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మీరు కొలాబరేట్ అవ్వండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు తెలిసిన విషయాలు వాళ్ళకు చెప్పండి. ఒకరికొకరు మీరు యూట్యూబ్లో కొలాబరేట్ అవ్వడం వలన యూట్యూబ్ గురించి ఇంకా తెలుసుకోవచ్చు, ఇంకా ఏ విధంగా వీడియోస్ చేయాలనే కొత్త కొత్త ఐడియాస్ కూడా మీకు వస్తుంటాయి అన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు కాన్సెప్ట్. మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. యూట్యూబ్లో ప్రతి ఒక్క చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు ప్రతి ఒక్కటి నేను ఈ యూట్యూబ్ సిరీస్లో వీడియోస్ చేస్తూనే ఉంటాను. అలాగని టెక్ కంటెంట్ ఆపేస్తానని కాదు, అవి కూడా చేస్తూ ఉంటాను. ఏదైనా కొత్త యాప్స్ కానీ, కొత్త website, useful content, short cuts ఇటువంటి అన్నీ కూడా నేను చేస్తూనే ఉంటాను. అందులో యూట్యూబ్ సిరీస్ కూడా వస్తుంటుంది అనమాట. సో మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం వల్ల చాలా మందికి యూస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.